Hi friends, welcome to SR Electrical. ఇక్కడ మనం switch బోర్డులో గీజర్ స్విచ్ని replace చేయబోతున్నాము. ఈ replace switch అనేది పాడైపోయింది, వన్ సైడ్ బయటకు వస్తుంది. అందుకని ఆ ప్లేస్లో స్విచ్ని తీసేసి కొత్త స్విచ్ని వేయడం జరుగుతుంది అన్నట్టు. ఈ ప్లేస్ని యథావిధిగా తీసేసి దాని ప్లేస్లో కొత్త switch వచ్చేస్తుంది. switch బోర్డు ఇప్పుకున్నాము. ఇప్పుకున్న తర్వాతకి రెండు వైర్లు కనెక్షన్ అనేది ఇచ్చింది. ఒకటి ఫేసు, ఇంకొకటి గీజర్కి పోయేటటువంటి ఆఫ్. మనకు switch ఆన్ చేస్తే గీజర్ దగ్గరికి పవర్ సప్లై అనేది పోతుంది. అయితే ఆ switch అనేది సైడ్ పాయింట్ క్లిప్పింగ్ ఇరిగిపోయి బయటకు వస్తుంది. సో మనకి దాని ప్లేస్లో మనం కొత్త switch అనేది వేసుకుంటున్నాము. ముందు దీంట్లో పవర్ ఉంది కనుక కొంచెం జాగ్రత్తగా మనం తీసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఆ స్విచ్ని కూడా replace చేసుకోవాలన్నట్టు మనం. దానికోసం switch తీసుకురావడం జరిగింది. ముందు చూసుకొని ఏం పోయిందో చూసుకొని తీసుకొచ్చిన తర్వాతకి నేను వీడియో చేయడం జరుగుతుంది. ఇది ఫేసు, ఆ వైరు ఈ వైరు రెండు కూడా రిమూవ్ చేసేసి పక్కకు పెట్టుకొని ఆ switch పీకేసి దాని ప్లేస్లో మనం కొత్త స్విచ్ని యాడ్ చేస్తున్నాం అన్నట్టు. గీజర్కి సపరేట్ వైర్ ఉంది కనుక మనకి ఒకటే స్విచ్కి ఆఫ్ ఫేస్ అనేది ఇవ్వడం జరిగింది. మిగతా రెండు స్విచ్లకు కూడా ఇన్వర్టర్ ఉంది కనుక ఇన్వర్టర్ ఫేస్ రావటం జరిగింది అన్నట్టు. ఎప్పుడైనా కూడా మనము గీజర్కి సపరేటు, స్విచ్కి సపరేట్ switch వైరింగ్ అనేది లాక్కోవాలి. అలా లాక్కుంటే ఏంటంటే మనకి గీజర్ లోడ్ పడుతుంది కనుక మనకి హెవీ వైర్ లాగేసి సపరేట్గా ఇచ్చుకోవాలి. స్విచ్లకు కూడా సపరేట్గా ఇచ్చుకోవాలి. ఇక్కడ ఇన్వర్టర్ ఉంది కనుక ఇన్వర్టర్ కోసం రెండు స్విచ్లకు ఇచ్చాము. అడ్జస్ట్ ఫ్యాన్కి ఒకటి, తర్వాత లైట్కి ఒకటి ఫేస్ ఇచ్చాము. ఇక్కడ సపరేట్గా గీజర్కి కూడా వైరింగ్ అనేది డీపీ నుంచి లాక్క రావడం జరిగింది. ఎక్కడైనా హెవీ వచ్చేటప్పుడు గీజర్లు కానీ ఏసీ కానీ వచ్చినప్పుడు కంపల్సరీ డీపీ నుంచి వెళ్ళి సపరేట్గా ఆ switch కోసం ఒక వైర్ని తీసుకురావాలన్నట్టు. మనం ఒక ఫేస్, ఒక న్యూట్రల్, ఎర్త్ మూడు కంపల్సరీగా సపరేట్గా రావాలి. ఇక్కడ కూడా అదేవిధంగా వైరింగ్ ఉంది. దాని ప్లేస్లో మనం ఇప్పుడు geyser switch పాడైంది కనుక ఆ స్విచ్ని తీసేసి కొత్త switch వేసుకోవడం జరిగింది అన్నట్టు. జస్ట్ ఏం లేదు, ఆ స్విచ్ని తీసేసి మనం దాని ప్లేస్లో మనం ఇంకో switch ఫిట్ చేయడం జరిగింది. మీరైనా ఇంట్లో కూడా ఫిట్ చేసుకోవచ్చు. ఎందుకంటే పవర్ ఆఫ్ చేసుకొని చేసుకుంటే యథావిధిగా switch ఫిట్ చేసుకుంటే ప్రాబ్లం ఉండదు అన్నట్టు. ఎలక్ట్రీషియన్తో కూడా ప్రాబ్లం ఉండదు, మనం పిలిపించాల్సిన అవసరం కూడా ఉండదు అన్నట్టు. కానీ ఎలక్ట్రీషియన్ పిలిపించుకుంటే మీకు పర్ఫెక్ట్గా వర్క్ చేసి పెడతారు. Thank you friends, thank you for watching.